ఆయన సృష్టించిన సంపద మీద ఇలా రాజశేఖర రెడ్డి పోదులు కొడతా ఉన్నాడు నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు జోగి రమేష్ కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఏ స్థాయిలో వీళ్ళు దిగజారిపోతా ఉన్నారు చూడండి వాళ్ళ నాన్నగారు మా నాన్న అందరూ మీ గురించి ఇంటర్వ్యూ చేద్దాం వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు ఎదురు ఇల్లు కాదు మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు సరే మా పరిచయస్తుడు నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలో ఏమేం చేస్తే ఆ స్థాయిలోకి మనం పోగలుగుతాము అని చెప్పి ఆలోచన చేసి అడుగులు మేము వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అందులో భాగంగా మేము వేసిన అడుగులు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను అభివృద్ధి చేసుకునే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పక్కన చెన్నై ఎయిర్పోర్ట్ కన్నా ఇంకా పెద్దదిగా కూడా చేసే పరిస్థితి ఉంది మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను వదిలేయమని చెప్పి ఏ ఒక్కరు కూడా మన సిగ్గు నా లజ్జ ఏమీ లేవు రెండు నవంబర్ లో అదానీ డేటా సెంటర్ కు బీజం పడింది రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున శంకుస్థాపన ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్ కు విశాఖను ఐటీ హబ్ గా మార్చాలనే ఏపీ ప్రభుత్వ లక్ష్యంలో మరో కీలక అడుగు పడింది విశాఖ జిల్లాలోని కాపులుప్పాడ నక్కపల్లి జి కొడ్డూరు ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్న డేటా సెంటర్ టెక్నాలజీ పార్క్ సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు